నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం వడ్డెరలను ఎస్టీలో చేర్చాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు మాజీ వడ్డెర సంక్షేమ సంఘం చైర్మన్ దేవుళ్ల మురళి ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లోని కాజా మాన్యం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఒడియా రాజుల సంఘం కార్యాలయ ప్రారంభోత్సవంలో విషయాన్ని ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు ఉప్పతల వెంకటలక్ష్మి, కొండపల్లి మున్సిపాలిటీ ఒడియా రాజుల సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎర్ల దుర్గారావు, ఉపాధ్యక్షులు Vemula Venkatakrishna, secretary Kunchu Siva, working president Bontha Babu మరియు మీడియా కోఆర్డినేటర్ డేరంగుల నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
చేసుకుంటే దానికంటే పవిత్రంగా చూడాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పి సందర్భంగా సోదరులారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రోజున మీరు చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మీ భుజ స్కంధాలపైన కొండపల్లి మున్సిపాలిటీ కమిటీ సభ్యులు మొత్తం అందరూ వేసుకొని మన కుటుంబ సభ్యులందరినీ పిలిచి అందరికీ అరమరకలు లేకోకుండా పిలిచి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎవరితో మరొక్కసారి ఈ మన మున్సిపాలిటీ కమిటీకి కూడా నా తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. రెండో అంశం, ఈ రోజున పెద్దలు చెప్పారు, ఇందాక తమ్ముడు మన వేముల కృష్ణ కూడా చెప్పాడు, ఎస్టీ సాధన సమితి మన గోల్ అసలు అది గోల్ అది. మనం ఈ రాష్ట్రంలో చాలా మంది దాదాపు అంటే పూర్తిగా గవర్నమెంట్ సర్వే అయితే లేదులే కానీ మనం అందాజుగా మనం
మన వడ్డెర కుల సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి ఈ ఆఫీస్ ఓపెనింగ్కి ఇచ్చేసిన దేవళ్ళ మురళి గారికి అందరి తరపున కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మురళి గారు గతంలో నాకు బాగా పరిచయము. నేను అనంతపురంలో వర్క్ చేసినప్పుడు వెళ్తా ఇక్కడ వడ్డెర కులం ఉంది కులం ఉంది అంటున్నారు.
ఈరోజు ముఖ్యంగా కొండపల్లి మున్సిపాలిటీలో వడ్డెర సంఘం కార్యాలయం ఓపెన్ చేసుకోబడినది. ముఖ్యంగా ఈ యొక్క కొండపల్లి సంఘం అధ్యక్షులు దుర్గారావు, అదేవిధంగా వెంకటకృష్ణ, బాబు, ఆంజనేయులు, మరి బొంత శివ, బొంత బాబు, బాజీ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా మన సీతయ్య గారు, శివ గారు, మహిళ వెంకటలక్ష్మి గారు, మరి ఇంకా చాలామంది నరేంద్ర గారు, మన శ్రీనివాస్ గారు, కోటేశ్వరరావు గారు, అందరికీ పేరు పేరున కమిటీ సభ్యులకంతా ప్రత్యేకంగా మా ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వడ్డెర సంఘం కార్యాలయం మరి రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేయటం ఈ యొక్క కొండపల్లికి ఒక మంచి రోజు, ఒక పండగ రోజు అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా వడ్డెర కుటుంబ సభ్యులకు ఒకటే తెలియజేస్తున్నా, మీరు ఈరోజు మంచి తలంపుతో ఈ కార్యాలయం ఓపెన్ చేసుకున్నారు. ముఖ్యంగా ఈ కార్యాలయం ఓపెన్ చేసుకున్న ముఖ్య ఉద్దేశం అంటే వడ్డర్ని ఎస్టీ జాబితాలోకి చేర్చాలి, వడ్డర్లకి రాజ్యాధికారం కల్పించాలి. అదేవిధంగా వడ్డర్ని ముద్దుబిడ్డ స్వతంత్రం కోసం పోరాడిన మరి వడ్డీ ఓబన్నది ప్రభుత్వమే రేపు జనవరి 11వ తారీఖు ప్రభుత్వం అదేవిధంగా ప్రమాదంతో పనిచేసే కులం వడ్డెర కులం కాబట్టి అదేవిధంగా ప్రభుత్వం మా కులానికి మరి పనిముట్లు, యంత్రాలు కానీ, అదేవిధంగా కొండలో క్వారీలు కాబట్టి లేకుండా క్వారీలు కేటాయించాలని కానీ, అదేవిధంగా కాంట్రాక్ట్ పనులలో 30% ఈఎండి లేకుండా వర్కలు కేటాయించాలని కానీ, అదేవిధంగా మా యొక్క కులం ప్రమాదంతో పనిచేసే కులం కాబట్టి రకరకాలుగా బ్లాస్టింగ్లు కావచ్చు, భవనాలు నిర్మాణం చేసేప్పుడు కానీ, మరి గోడలు పగలగొట్టేప్పుడు కానీ, మట్టి పని చేసేప్పుడు కానీ ఎంతోమంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి, ఆ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మా కుటుంబాలకి 25 లక్షలు ఎక్స్రే ఇవ్వాలని కూడా అందరి గారు కోరారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వడ్డర్లకి మంచి నామినేటెడ్ పదవులు మా కులందే కాకుండా అన్ని రకాలుగా పదవులు కూడా కేటాయించాలని మరి ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఈ కార్యాలయం ఓపెన్ చేశారు. మరి అదేవిధంగా కోరారు, నువ్వు చైర్మన్గా ఉన్నావు, మరి ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నావు, పార్టీలో నువ్వు కూడా భాగస్వామిగా ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా మా యొక్క మన జాతికి మరి ఖచ్చితంగా ఈ ఎస్టీ జాబితా అనేది చాలా కీలకం. ఎంతోమంది పిల్లలు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు, ఉద్యోగాలు లేకుండా, చదువుకునే అవకాశం లేకుండా, కూలికి పోతేనే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో మన కులం జీవనం సాగిస్తున్నది. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మన పిల్లలకి ప్రత్యేకంగా హాస్టల్ కానీ స్కూల్ కానీ ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేయండి. ఈ ఎస్టీ అనేది మరి ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో కూడా ఎంపీలు పట్టుకొని మనం అంతా కూడా మీకు అండగా ఉంటాం. మీకు వేల మంది కూడా మా ఎంత మేము అన్ని రకాలుగా చేస్తాం. మన కులం మరి ఎదుగుదల అవ్వాలంటే, ఉద్యోగం రావాలన్నా, చదువుకోవాలన్నా, రాజకీయంగా ఉండాలన్నా ఎస్టీలో చేరిస్తే తప్పకుండా మన కోట మనకు వస్తుంది, మనం ఎదగలుగుతాం. ఇప్పటికే కర్ణాటకలో 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. అన్ని రకాలుగా కర్ణాటకలో మరి ఈరోజు ముందుగా వడ్డెర జాతి ముందుకు పోతున్నది. అక్కడి నుంచి వడ్డెర్ని మన కులంని మరి పిల్లలు ఇవ్వాలన్నా కూడా ఇవ్వకుండా ఉన్నారు. ఎందుకని అడిగితే ఇక్కడ మీరు బీసీఏలో ఉన్నారు, మీరు ఇస్తే ఇక్కడ కూలికే పరిమితం అవుతారు, ఉద్యోగ అవకాశాలు ఉండవని కూడా మరి ఎంతోమందికి సంబంధాలు పోయినా తిప్పి పంపించినారని అది కూడా నా దృష్టి తీసుకున్నారు. అందుకని ఎస్టీలో చేస్తే మనకి కేంద్ర గవర్నమెంట్లో ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్ర గవర్నమెంట్లో ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు ప్రత్యేకంగా అన్ని రకాలుగా చదువుకునేందుకు అవకాశం వస్తాయి నా దృష్టి తీసుకొచ్చినారు. నేను కూడా చెప్పాను, ప్రభుత్వం దృష్టి తప్పకుండా తీసుకోబోతా, తప్పకుండా మన కులానికి న్యాయం జరగడానికి ఎస్టీ జాబితాలో చేర్చడానికని ఇంతకుముందే మరి పుట్టపర్తి శాసనసభ్యురాలు సింధూర్ రెడ్డి గారితో మాట్లాడిచ్చాం. అదేవిధంగా అనంతపురం పార్లమెంటు సభ్యుడు మరి అంబికా లక్ష్మీనారాయణ మొట్టమొదటిగా వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని కేంద్రంలో మాట్లాడిన వ్యక్తి, పార్లమెంట్లో మాట్లాడిన వ్యక్తి మరి అంబికా లక్ష్మీనారాయణ గారు. అదేవిధంగా ఈరోజు మన హోంశాఖ మంత్రి మరి అమిత్ షా గారిని కలిసి మరి నంద్యాల ఎంపీ శౌరి గారు కూడా ఈరోజు కలిసి వినతిపత్రం ఇచ్చి మా యొక్క రాయలసీమలో వడ్డర్లు ఎక్కువ ఉన్నారు, రాజకీయంగా, ఆర్థికంగా, విద్య అన్ని రకాలుగా కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళ కులాన్ని ఎస్టీలో చేర్చాలని కూడా ఆయమ్మ కూడా ఈరోజు కేంద్రం దృష్టి తీసుకోమైంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మరి ఉప ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం కూడా మరి ఎన్నికల ముందు కూడా చెప్పారు, మన ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మేము మాట ఇచ్చాం, తప్పకుండా మాట మీదకు కట్టుబడి ఉన్నాం, మీ కులాన్ని ఎస్టీలో చేర్పిస్తాం, మేము తీర్మానం చేస్తామని కూడా చెప్పారు. అదేవిధంగా త్వరలోనే మరి వడ్డీ ఓబన్న జయంతిని కూడా రేపు 11వ తారీఖు గౌరవనీయులు శ్రీమతి మంత్రి బీసీ సంక్షేమ మంత్రి ఎవరు మరి సవితమ్మ గారు దాన్ని కీలకంగా రాత్రి పగులు ఆ జీవో తేవడానికి ఆయమ్మ కృషి చేస్తున్నది. ఆయమ్మ కూడా మా సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అంతేకాకుండా ఈ కుల వృత్తులు, చేతి వృత్తులు ఆధారపడే కులానికి కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ రెండు కలిపి 8,870 కోట్లు మరి పనిముట్లు, యంత్రాలు కొనుగోలు చేసుకోవడానికి కూడా కేంద్రం కేటాయించింది. త్వరలోనే కూడా ఆన్లైన్ వస్తుంది. అది కూడా మీ దృష్టికి తీసుకొచ్చి మరి జేసీబీ కావచ్చు, కంప్రెషన్ కావచ్చు.